ఫ్రెండ్స్, పొలంలో లాటర్ పరిచేటప్పుడు మనకి సమస్య ఏంటంటే ఇట్లా ఒడి తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల లాటర్ వచ్చేసి ముడి పడ్డం అలా జరుగుతుంటుంది. చూడండి, ఇక్కడ మనకి ఇదైతే చూడండి ఎన్ని ముళ్ళు పడ్డాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని పురి తిప్పాలంటే.
పీకో. అట్లా తిప్పు. ఇప్పుడు ఇప్పుడు ఊడిపోతాను.
చాలా ముళ్ళు పడుతున్నాయి.
తాత తిప్పుకుంటా తిప్పు.
దీనికి వీళ్ళు ఏం చేస్తారంటే మాన్యువల్గా మనిషే ఇట్లా ఒక సైడు పురి తిప్పుతూ వెళ్తుంటారు, రైట్గా, అంటే బెండ్ లేకోకుండా. ఇక్కడ రెండు పొలాలు పక్క పక్కనే డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఒక పొలంలో వాళ్ళకేమో అట్లా కట్టె పెట్టి తీయడానికి సరిగ్గా రావట్లేదు, ఇలా మాన్యువల్గా చేస్తుంటే కష్టంగా ఉంది. ఇంకో పొలంలో వాళ్ళు రెండు గుంజలు పాతేసి మధ్యలో ఒక గడారు కానీ రాడ్ కానీ పెట్టేసి చాలా ఫ్రీగా వర్క్ చేస్తున్నారు. అది కూడా చూద్దాం మనం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రెండు కట్టెలు నాటేసి చూడొచ్చు మనము. ఒక గడారు తీసుకొని మధ్యలో ఆ రోల్కి మధ్యలో ఇలా దూర్చేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటున్నారు. ఆ పంగల కట్టి ఇంకోటి లేకపోవడంతో వీళ్ళు ఒక కట్టెకి అరేంజ్ చేసుకున్నారు. పక్కన అరటి తోట ఉంటే ఆ కట్టి తీసుకొచ్చి ఒకటి గెలలకు సపోర్ట్ పెడతారు కదా, దాన్ని తీసుకొచ్చి టెంపరీగా పని జరుపుకుంటున్నారు. మరి రైతుల కష్టాలు ఏ విధంగా ఉంటాయి, దీన్ని వీళ్ళు ఓపెన్ చేస్తారు, చూద్దాం అది కూడా. అదే మనుషులతో అయితే మాన్యువల్గా చేయాలంటే దాదాపు ఒక కట్ట పరచడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ దాన్ని ఇప్పేటప్పుడు, దాన్ని తీసేటప్పుడు చుట్టలు చుట్టలు అవుతుంది అనమాట, పురి పడుతుంది అంటాం కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడైతే ఆ సమస్య కూడా ఉండదు, పని నీట్గా అయిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఆ బండిలకు వచ్చిన దారాలను కూడా ఇట్లా కట్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి, ఇప్పుడు జస్ట్ లాగుతూ అలా వెళ్తుంటాడు.
ఫస్ట్ ఒక మనిషి వచ్చి తీసుకెళ్తాడు, మళ్ళీ రెండోసారి ఆ మనిషికి అందించడానికి ఇంకో మనిషి ఇలా వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడ వీళ్ళు మార్చుకుంటారు అనమాట. ఫస్ట్ కట్ట ఓపెన్ చేసేటప్పుడు ఒక మనిషి ఆ లాస్ట్కి మనకి ఎక్కడికి కావాలో అక్కడికి తీసుకెళ్తాడు. మరి రెండోసారి అయితే ఇక్కడున్న మనిషి దాన్ని ఇలా లాగడం అయితే జరుగుతుంది. చాలా సింపుల్ టెక్నిక్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ వైర్ అనేది చిక్కులు పడదు అనమాట, ముళ్ళు పడదు. లాటర్ కూడా బాగా అంటే మడతలు పడుకోకుండా నీళ్ళ ఫ్లోయింగ్ కూడా బాగుంటుంది. అంటే రైతుకి దొరికిన వస్తువులతో పని చేసుకోవడమే తెలుసు. ఇలా చేసుకుంటేనే రైతుకు కూడా ఈజీగా ఉంటుంది. రైతు రమేష్ గారికి ఒక ఎకరానికి డ్రిప్ వచ్చింది, ఆయన పరుస్తున్నాడు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనుషులతో పరిపించేదానికంటే దీనివల్ల అంటే వాళ్ళు ఇద్దరు కలిసి ఒక 2 ఎకరాలు వేస్తే ఇట్లా చేయడం వల్ల 4 ఎకరాల్లో ఇద్దరే వేసుకోవచ్చని ఆయనే చెప్తున్నారు. సో ఎవరైనా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది.